పోలవరం బనకచర్లకు సంబంధించి మరి ఈ యొక్క గోదావరి కృష్ణ బోర్డులు కానీ, అదేవిధంగా మరి ఏదైతే ఈ యొక్క అపెక్స్ కౌన్సిల్ అనుమతి కూడా లేదు, నియంత్రించవలసినటువంటి కేంద్ర ప్రభుత్వం నిబంధనలు ఉల్లంఘిస్తుందని వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యొక్క నిబంధనలు అనేవి మరి ఆంధ్ర ప్రాజెక్టులకు తప్ప తెలంగాణ ప్రాజెక్టులకు వర్తించవా? ఎందుకంటే ఇప్పుడు ఆ రాష్ట్రంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా ఉన్నది అందరం కూడా ఒక్కళ్ళమే, అన్నదమ్ములమే అందరం కూడా. మరి ఆ నిబంధనలు అనేవి ఒక్క ఆంధ్రాకే వర్తిస్తాయా, తెలంగాణకి వర్తించవా? ఆ మాట్లాడేటువంటి నాయకులు కూడా దయవుంచి ఆలోచన చేయాలి, ప్రజలు కూడా ఆలోచన చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నా. గోదావరి కృష్ణ బోర్డుల అనుమతి లేకుండానే కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ రోజు ప్రాజెక్టులను చేపట్టలేదా తెలంగాణలో? అదేవిధంగా ఏపీ పునర్విభజన చట్టానికి విరుద్ధంగా వారి ప్రాజెక్టులకి ఇప్పటికీ కూడా అపెక్స్ కౌన్సిల్ యొక్క అనుమతి లేకపోవడం నిజం కాదా? అనుమతులు లేనటువంటి చాలా ప్రాజెక్టులకి టెండర్లు పిలిచి పనులు చేపట్టలేదా? ఉదాహరణకి మీ అందరికీ తెలుసు, కాళేశ్వరం, సీతారామ సాగర్, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి, సమ్మక్క బ్యారేజీ మొదలైనటువంటి ప్రాజెక్టులకి ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా పనులు చేపట్టినటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భం ఒక్కసారి గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా గుర్తు చేస్తూ ఉన్నా. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఏదైతే పూర్తయినటువంటి మరి సమ్మక్క బ్యారేజీకి కానీ, పురోగతిలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి కానీ ఈ రోజుకి కూడా టీఎస్సీ మరి అనుమతి లేనటువంటి విషయం వాస్తవా కాదా? కేసీఆర్ గారు చేపట్టినటువంటి ప్రాజెక్టులకి మరి పాటించినటువంటి నిబంధనలు ఇప్పుడు ఇంకా పోలవరం బనకచర్ల అంటే ఇంకా ప్రాథమిక దశలో ఉంది ఇది. అంచేత మీరు ఆల్రెడీ అనుమతులు లేకపోయినా కూడా టెండర్లు పిలిచి పనులు ప్రారంభించినటువంటి మీరు ఈరోజు ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్నటువంటి పోలవరం Banakacherla project గురించి మరి నిబంధనల గురించి మాట్లాడడం, అడ్డుకోవడం సమంజసమేనా అని చెప్పి మీ ద్వారా కూడా మరొక్కసారి మరి తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క పోలవరం Banakacherla project గురించి మాట్లాడుతూ ఇంకొక విషయాన్ని కూడా వాళ్ళు రెక్టిఫై చేస్తూ ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి ఈ యొక్క పోలవరం ప్రాజెక్టులకి వ్యతిరేకంగా అని చెప్పి అదొక దుష్ప్రచారం వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈవేళ చాలా క్లియర్గా చరిత్ర ఉంది, హిస్టరీ ఉంది దేనికైనా సరే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మరి తెలంగాణ ప్రాజెక్టులకు ఆ రోజు ఈ రోజనే కాదు ఆ రోజు కూడా సానుకూలంగా ఉన్నటువంటి విషయాన్ని కూడా ఒక్కసారి మీ ద్వారా గుర్తు చేస్తూ ఉన్నా. అంటే దిగువ పరివాహక ప్రాంతాలకి ప్రత్యేకమైన హక్కులు ఉంటాయి. ఏదైతే ఆ యొక్క లోయర్ రిపేరియన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం మాత్రమే ఏదైతే దిగువ పరివాహక ప్రాంతాల ప్రత్యేక హక్కులనేది నదీ జలాల చట్టంలోనే ఒక ముఖ్యమైన అంశం ఏదైతే ఉందో ఈ అంశాన్ని మాత్రమే చంద్రబాబు నాయుడు గారు తెలియజెప్పారు తప్ప తెలంగాణ ప్రాజెక్టును ఆపాలనేటువంటి దురుద్దేశాలు అప్పుడు లేవు, ఇప్పుడు లేవు అనే విషయాన్ని కూడా మీ ద్వారా కూడా స్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి సీతమ్మ బ్యారేజ్ అనేది మొన్న 2025 అంటే ఈ 2025లోనే దానికి టీఏసీ వచ్చింది. కానీ అది 2021లోనే పనులు పిలిచి టెండర్లు పిలిచి దగ్గర దగ్గర 60% పనులు పూర్తి చేశారు. మరి మనం ఏమీ అడ్డుకోలేదే దాన్ని ఏమి. అదేవిధంగా ఏదైతే సీతారాం సాగర్ లిఫ్ట్ ఉంది, మరి సీతారాం సాగర్ లిఫ్ట్కి కూడా మొన్ననే 2025లోనే టీఏసీ అనుమతులు వచ్చాయి. కానీ ఈ సీతారాం సాగర్ 2017లోనే ఆ రోజు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించారు. టీఏసీ అనుమతి తీసుకునేటప్పటికే దగ్గర దగ్గర 70%, 70% పనులు చేశారు. మనం చంద్రబాబు నాయుడు గారు కానీ మనం కానీ అడ్డుకున్నటువంటి పరిస్థితి ఏమీ లేదే. ఎందుకంటే ఏదైతే జీడబ్ల్యూటిటి అవార్డు ఏదైతే ఉందో ఆ జీడబ్ల్యూటీ అవార్డులోని క్లాజ్ 4 చెప్తుంది క్లియర్గా, ఏదైతే రాష్ట్రాలలో ఉన్నటువంటి గోదావరి ఏదైతే ఉందో ఆ గోదావరి నుండి ఇతర రివర్ బేసిన్లకు నీటిని తరలించే హక్కు ఉంటుంది. అంటే ప్రతి రాష్ట్రంలోనూ ఏ రాష్ట్రంలోనైనా సరే ఆ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి నది నుంచి ఇతర రివర్ బేసిన్లకు తరలించే హక్కు ఉంది. ఆ ప్రకారమే తెలంగాణ రాష్ట్రం కాళేశ్వరం, అదేవిధంగా మరి సీతారామ లిఫ్ట్ ప్రాజెక్టులు చేపట్టింది. కొన్ని అనుమతులు కూడా ఈ క్లాజు ప్రకారమే కేంద్ర జల సంఘం వారు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఈ రకమైనటువంటి హక్కుతోటే పోలవరం బనకచర్ల ప్రాజెక్టుని చేపడుతుందనే విషయాన్ని విజ్ఞులైనటువంటి వారందరూ కూడా గమనించాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ.